మన మూడు మండలాలకి 12 కోట్ల 58 లక్షల రూపాయలు వచ్చిందమ్మ. 6 నెలల్లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా అక్క చెల్లెమ్మల కోసం ఒక్క మన నియోజకవర్గంలో మాత్రమే 12 కోట్ల 58 లక్షల రూపాయలు. ఎంతమంది అక్క చెల్లెమ్మల కంటే 1858 మంది సభ్యులకి, 1858 మంది సభ్యులకి 12 కోట్ల 58 లక్షల రూపాయలు మన అక్క చెల్లెమ్మలకి ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద వచ్చిన తర్వాత ఇది మీరు అందరూ సద్వినియోగం చేసుకొని మీ ఇంటిని మంచి భవిష్యత్తులో తీర్చిదిద్దుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మన 5 కోట్ల ప్రజలు ఉన్న, 2.5 కోట్ల ప్రజలు ఉన్న అక్క చెల్లెమ్మలు మరొకసారి మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.